అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉద్యోగాలలో చికాకులు తప్పవు. వ్యాపారాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ పరిస్థితులు చికాకు పరుస్తాయి. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. చిన్ననాటి మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. గృహంలో వివాహది శుభకార్యాలు నిర్వహిస్తారు. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. నూతన భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో నమ్మినవారే మోసగిస్తారు. బంధువులతో మాట పట్టింపులుంటాయి. దైవ దర్శనానికి ప్రాధాన్యం ఇస్తారు. మీరు దగ్గర వ్యక్తిని కలవడానికి నగరం వెలుపల పర్యటనకు వెళ్ళవచ్చు. మీరు మీ తల్లిదండ్రుల నుండి మంచి మద్దతు పొందుతారు. మీరు ఉద్యోగంలో కూడా ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కెరియర్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు రాశిఫలాలను ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. కానీ ఈరోజు మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. మీరు మానసికంగా ఆందోళన చెందుతారు. వివాహితుల గృహ జీవితం కూడా ఈరోజు సంతోషంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పేపర్లు మరియును చక్కగా నిర్వహించండి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి త్వరలోనే మంచి ఉద్యోగం దొరుకుతుంది. కొంతమంది తమ ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్ళవచ్చు. కాబట్టి ఖచ్చితంగా దంత వైద్యుణ్ణి సందర్శించండి. ఈరోజు ప్రారంభంలో మీ మనసులో కొత్త ఆలోచనలు వస్తాయి. ఉద్యోగం, పదవి, కీర్తి ప్రతిష్టలు. మీ తేజస్సు మరియు ప్రకాశం ఈరోజు మీకు విజయాన్ని అందిస్తాయి. విదేశ బంధుమిత్రుల నుండి మంచి వార్తలు అందే అవకాశాలు ఉన్నాయి. భావోద్వేగ విషయాల్లో సహనం చూపండి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.